నుండి మొక్కల కోసం స్టాండ్స్ అయితే తెప్పించానండి. ఇప్పుడు వాటిని అన్బాక్స్ చేస్తాను. వాటి క్వాలిటీ ఎలా ఉంది, ఎంత కాస్ట్ పడింది అనేది కూడా చెప్తాను. చూసారా స్టాండ్స్. ఈ బాక్స్ కూడా ఓపెన్ చేస్తాను. వీటిని అమెజాన్ నుంచి తెప్పించానండి. ఆఫర్లో పడిందని చాలా తక్కువ కాస్ట్లో వచ్చినాయి. ఎప్పుడైనా మనం స్టాండ్స్ అలాంటివి కొనాలనుకున్నప్పుడు ఆఫర్ పెడతాడండి. ఆఫర్ ఉన్నప్పుడు చూసుకుని మనం అయితే కొనుక్కోవాలి. ఓపెన్ చేస్తాను. వీటికి నీట్గా కవర్ అయితే ర్యాప్ చేశారండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే పంపించారు, ఏమీ పాడవకుండాను. ఇప్పుడు వీటిని కట్ చేద్దాం. ఈచ్ బాక్స్లో నాకు ఫోర్ ఫోర్ స్టాండ్స్ అయితే వచ్చాయండి. చూసారా, స్టాండ్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎక్కడ పాడవకుండా అయితే మనకి ప్యాక్ చేశారు వీళ్ళు. ఇప్పుడు వీటిని కూడా ఓపెన్ చేస్తాను. ఎక్కడ రస్ట్ పట్టకుండా మంచిగా కలర్ కూడా వేశారు, బ్లాక్ కలరు. చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి ఇవి. చూసారా, నేను మొత్తం ఎయిట్ స్టాండ్స్ అయితే తెప్పించుకున్నాను. నేను మొత్తం ఎనిమిది స్టాండ్లు అయితే తెప్పించుకున్నానండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి చూసారా. అలాగే అలాగే ఒక ఫోర్ ప్లాస్టిక్ స్టాండ్స్ కూడా తెప్పించుకున్నానండి. ఇవి కూడా చాలా క్వాలిటీ అయితే బాగుంది. ఇవి కూడా నేను ఆఫర్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాను.
కుండీలను కానీ గ్రో బ్యాగ్స్ని కానీ డైరెక్ట్గా కింద పెట్టకుండా స్టాండ్ మీద పెట్టుకుంటే అందంగా ఉంటుంది. తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్లాబ్ కూడా డ్యామేజ్ అవ్వదండి. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది మనకి.
టెర్రస్ మీద మొక్కలు పెంచాలి అనుకున్నప్పుడు కుండీలు ఎంత ముఖ్యమో స్టాండ్స్ కూడా అంతే ముఖ్యమండి. ఎందుకంటే కుండీని డైరెక్ట్గా టెర్రస్ మీద పెట్టామంటే టెర్రస్ అనేది పాడవుతుంది. కుండీ కింద వాటర్ ఉండిపోయి వాటర్ లీకేజ్ కూడా మనకు వస్తుందండి. అందుకని మనం స్టాండ్ అనేది చాలా ముఖ్యం. మన చాలామంది మొక్కలు పెంచాలి అనుకున్నప్పుడు కుండీలను కొని మొక్కలు అయితే పెంచేస్తారు, కానీ స్టాండ్స్ ఏమో మర్చిపోతారు. కానీ అలా స్టాండ్స్ మర్చిపోకుండా మనం కుండీ కొన్నప్పుడే స్టాండ్ కూడా కొంటే మనం టెర్రస్ మీద ఎన్ని మొక్కలు పెట్టినా టెర్రస్ అనేది పాడవదు. ఇప్పుడు ఈ స్టాండ్స్ మీద మొక్కలు పెట్టి అయితే చూపిస్తానండి. ఇవి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, వీటి కెపాసిటీ ఎంత బేర్ చేస్తుంది అన్నది కూడా చూపిస్తాను. చూడండి స్టాండ్స్ ఎంత అందంగా ఉన్నాయో.
ఈ కుండీని చూసారా, దీని కింద ఎలాంటి స్టాండ్ కూడా పెట్టలేదండి. అందుకని చూడండి కింద అడుగున ఎలా చెమ్మ వచ్చేసిందో. ఇలా చెమ్మ రావడం వల్ల మన టెర్రస్ అనేది పాడవుతుంది. సో ఇలా చెమ్మ రాకుండా ఉండాలంటే మనం స్టాండ్స్ అయితే పెట్టుకోవాలండి. మొక్కలన్నింటినీ కూడా నేను స్టాండ్స్ మీద పెట్టానండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కింద అసలు మనకి తడి అనేది ఉండదు, చక్కగా నీట్గా కూడా తుడిచేసుకోవచ్చు. ఏమన్నా ఆకులు పడ్డా చెత్త ఉన్నా చాలా నీట్గా ఉంటుంది, ఏమీ లేకుండా. నేను ఈ ప్లాస్టిక్ స్టాండ్ మీద చూడండి ట్వంటీ లీటర్స్ బకెట్ పెట్టాను. చాలా స్ట్రాంగ్గా ఉందండి. ప్లాస్టిక్ బ స్టాండే కదా, ఏం ఆగుతుందిలే అనుకున్నాను, కానీ చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది. అలాగే ఈ ఐరన్ స్టాండ్ మీద చూడండి కింద ఐరన్ స్టాండ్ ఉంది. దీని మీద హండ్రెడ్ రూపీస్ బకెట్ పెట్టాను. ఇది కూడా చాలా బాగుంది. ఈ ఐరన్ స్టాండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అలాగే ఇంకో ఐరన్ స్టాండ్ మీద నేను ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్ పెట్టాను. దీంట్లో టొమాటో మొక్కలు వేసుకున్నానండి, చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. అలాగే వీటి మీద ఆకుకూరలో టబ్బులు కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి, మనకి కోసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. వాటర్ మనం వేసిన వాటర్ ఎప్పటికప్పుడు డ్రైన్ అవ్వడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి వీటిలన్నిటి మీద నేను ఆకుకూరలు పెట్టుకున్నాను. స్టాండ్స్ అనేవి చాలా బాగున్నాయి. ఎవరైనా స్టాండ్స్ తెప్పించుకోవాలి అనుకుంటే కనుక ఈ ఐరన్ స్టాండ్స్ అయితే తెప్పించుకోండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ ప్లాస్టిక్ స్టాండ్ మీద నేను పెయింట్ బకెట్లో ఈ కరివేపాకు వేసుకున్నానండి. చూడండి చక్కగా ఉంది. ఈ పువ్వులు చూసారా, చామంతి ఎంత బాగుందో. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఇంకో చామంతి కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఈ చామంతి కలర్ చూడండి, ఇది ఇంకా విచ్చుకోలేదు కానీ ఫుల్ బ్రిక్ రెడ్లో ఉంది, చాలా బాగుంది అసలు. ఫుల్ విచ్చుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ స్టాండ్స్ మీద అన్ని వెరైటీ పాట్స్ పెట్టాను చూసారా, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. వీటి మీద అన్ని పాట్స్ అయితే పెట్టుకోవచ్చండి. మెయిన్గా మనకి ఆకుకూరలకైతే చాలా బాగా సూట్ అవుతున్నాయి. ఈ స్టాండ్స్ మీద ఈ పాట్స్ పెట్టిన తర్వాత మా garden చూడండి ఎంత అందంగా తయారైందో. మీరు కూడా ఇలాగా స్టాండ్స్ కొనుక్కుని మీ మొక్కల్ని పెంచుకోండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.